హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన లంచ్ బాక్స్ రైస్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. కొంతమంది పిల్లలు వెజిటబుల్స్ అనేది సరిగా తినరండి. సో అలాంటి వాళ్ళకి మనం హెల్దీగా టేస్టీగా ఒక పదే పది నిమిషాల్లో ఇలా తయారు చేసేయచ్చండి. అదేంటంటే దాల్ కిచిడి అండి. పెరుగు చట్నీతో తింటే చాలా బాగుంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఈ రైస్ని నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. మార్నింగ్ హడావిడిగా ఉంటాం కాబట్టి చాలా త్వరగా మనం టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు ఇష్టం లేకపోతే గిన్నెలో కూడా చేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టానండి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేశాను, ఒక టీ స్పూన్ నెయ్యి వేశాను. వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మూడు పచ్చిమిరపకాయని సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని, అలాగే ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. వే ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగాలండి. మళ్ళీ మనం వెజిటబుల్స్ వేస్తాం కాబట్టి అప్పుడు మిగిలినవి మిగిలిన భాగం వేగిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ క్యారెట్ని పైన పీల్ చేసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే ఒక నాలుగు బీన్స్, ఒక మీడియం సైజులో ఉన్న పొటాటోని పైన తొక్కు తీయలేదండి, కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. అలాగే ఒక మీడియం సైజులో ఉన్న టమాటోను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేశానండి. కావాలంటే మీరు ఇందులో క్యాలీఫ్లవరు అలాగే పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చండి. లేదు ఇలా వెజిటబుల్స్ వేసుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఈ వెజిటబుల్స్ని ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదండి, లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. వెజిటబుల్స్ కూడా మరీ మనం ఓవర్గా ఫ్రై చేయకూడదు. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేయాలండి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసుకోవాలి, ఇవి మాడకుండా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ పుదీనా అనేది ఎక్కువ వేయకుండా కొద్దిగా లైట్గా వేసుకుంటే సరిపోతుందండి కిచడీకి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసాను. ఈ కూరగాయ ముక్కలు కూడా మనం మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదండి, కొద్దిగా క్రంచీగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే ఒక అర టీ స్పూన్ కారం పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ ఆచి బిర్యానీ మసాలా పౌడర్ వేసానండి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసాను, స్పైసెస్ వేసాం కాబట్టి మాడకుండా జస్ట్ ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టద్దండి. చూడండి, కూరగాయ ముక్కలు మనకు ఈ విధంగా వేగాలి, మరీ ఎక్కువ వేయించకూడదండి. ఇప్పుడు ఇందులో ఒక అరగంట ముందు నేను ఒక ముప్పావు గ్లాసు బియ్యము, నార్మల్ రైసే అండి, అలాగే ఒక పావు గ్లాసు పెసరపప్పుని ఒక రెండు సార్లు కడిగేసి నానబెట్టి పెట్టేశానండి. ఇక్కడైతే నేను మామూలు రైసే వాడుతున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చండి, కానీ కిచడీకి మామూలు బియ్యం అయితేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇంకా ఈ బియ్యం వేసిన తర్వాత కొద్దిసేపు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి.
కొద్దిగా మనకు బియ్యము పెసరపప్పు నానితే కొద్దిగా మనకు కిచిడి అనేది సాఫ్ట్గా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా నేను ఫ్రై చేసేసాను. ఇప్పుడు ఇందులో నీళ్లు వేసేసుకుందాము. నేను ఈ సైజ్ గ్లాస్తో తీసుకున్నానండి. ఒక రెండున్నర గ్లాసుల నీళ్లు వేస్తే సరిపోతుంది. అంటే కిచిడి కాబట్టి మరీ పొడి పొడిగా కాకుండా రెండున్నర గ్లాస్ వేసాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా వేసాను. మీకు ఇంకా కొద్దిగా మెత్తగా కావాలంటే ఇంకా ఒక అర గ్లాస్ కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. కానీ మరీ పెసరపప్పు మెత్తగా అయిపోకుండా కొంచెం మనకి అలా కనిపిస్తూ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేశానండి. హై ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాం అనుకుంటే మనకు కరెక్ట్గా రైస్ అనేది రెడీ అయిపోతుందండి. అంటే ప్రెషర్ వచ్చిన తర్వాత అప్పుడే ఓపెన్ చేయకుండా ఒక ఐదు నిమిషాలు వదిలేసిన తర్వాత తీసి చూస్తే చూడండి, మనకు ఆ వెజిటబుల్స్ కూడా కరెక్ట్గా ఉడికాయి. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా మనం ఒక పదే పది నిమిషాల్లో ఈ కిచిడీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పెరుగు చట్నీతో మనం ఇచ్చామంటే హ్యాపీగా తినేస్తారు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.